భారతీయ విద్యావేత్త మరియు సామాజిక కార్యకర్త, తెలంగాణ ఉద్యమానికి ప్రముఖ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించారు. ప్రొఫెసర్ జయశంకర్ గా ప్రసిద్ధి చెందిన కొత్తపల్లి జయశంకర్ భారతీయ విద్యావేత్త మరియు సామాజిక కార్యకర్త, తెలంగాణ ఉద్యమానికి ప్రముఖ సిద్ధాంతకర్త. 1952 నుండి ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన ఉద్యమ నాయకుడు. మరి నేడు వారి 13వ వర్ధంతి సందర్భంగా చర్లపల్లిలోని వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కోఆర్డినేటర్ కీర్తి శ్రీనివాస్, మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి దోమాటి కిరణ్ కుమార్, నాటి విద్యావంతుల వేదిక కల్చరల్ కన్వీనర్ దాసారం శ్రీనివాస్, నాటి జేఏసీ నాయకులు భైరి భాస్కర్ గౌడ్ మరియు నాగేష్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు.
తెలంగాణ నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సాధించుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఆనాటి తెలంగాణ ఉద్యమంలో ఎంతో క్రియాశీలకంగా తెలంగాణ ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తూ ముందుకు నడిపించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి. మరి నేడు వారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉప్పల్ నియోజకవర్గం మేడ్చల్ జిల్లా కమిటీ మెంబర్లు మరియు నాటి జేఏసీ ఉద్యమకారులు అందరూ కూడా మరి వారికి ఈరోజు ఘన నివాళి అర్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ ఉద్యమకారుల ద్వారానే ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నామో మరి ప్రభుత్వాలు కూడా ఆ ఉద్యమకారులనే మరుస్తున్నది. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఉద్యమకారులకు అండగా నిలవాలని చెప్పి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కోరుతున్నది. ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా తెలంగాణ పక్షాన ఉద్యమకారుల పక్షాన నిలవాలని మేము కోరుకుంటూ మా యొక్క ఆకాంక్షకు అనుగుణంగా అందరూ కూడా ఉద్యమకారుల పక్షాన నిలుస్తూ మరి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఒకటే మేము వేడుకుంటున్నాము. అయ్యా, మీరు తెలంగాణ ఉద్యమకారులను ముందుగా గుర్తించండి. ప్రతి ఒక్కరికి ఐడి కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇతర సౌకర్యాలు, మెడికల్ సౌకర్యం ఇలా కల్పిస్తూ ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మరి ఆ సంక్షేమ బోర్డుకి కొంత నిధి కూడా కేటాయించి మరి ఉద్యమకారులకు అండగా నిలవాల్సిందని కోరుతూ మరి ఎందరో ప్రాణత్యాగాలు కూడా అర్పించారు. మరి వారి యొక్క కుటుంబాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Slogan scene.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రొఫెసర్ జయశంకర్ సార్కు జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు.
జోహార్, జోహార్.
తెలంగాణ అమరవీరులకు.
జోహార్, జోహార్.
తెలంగాణ అమరవీరులకు.
జోహార్, జోహార్.
తెలంగాణ అమరవీరుల ఆశయాలను తెలంగాణ అమరవీరుల ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
రైట్.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.